మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై మూడో తేదీ అత్యంత శక్తివంతమైన mukkoti ekadasi. ముక్కోటి ఏకాదశినే vaikunta ekadasi అని కూడా అంటారు. ఈ mukkoti ekadasi ఈసారి శనివారం కలిసి రావటం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరిగింది. ఇలా mukkoti ekadasi శనివారం ఎప్పుడు వస్తుందా అని భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి పర్వదినం ఈసారి ఈ నెల ఇరవై మూడో తేదీ వస్తుంది. ఈ mukkoti ekadasi రోజు ఈ రహస్యమైన మాటను ఎవరైతే మూడుసార్లు అంటారో ఆ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి, వారు కోరుకుంది జరుగుతుందని పురాణ వాక్కు. ఎవరైతే నిత్యం ఈ మాటను మూడుసార్లు అనుకుంటారో ఆ ఇంట్లో ధనానికి లోటు ఉండదు, అన్ని శుభాలే జరుగుతాయి. లక్ష్మీదేవి సంతోషించి ఆ ఇంట్లోకి అడుగుపెట్టి వారిని కుబేరుని చేస్తుంది. కాబట్టి ఈ రహస్యమైన మాటను ప్రతి ఒక్కరూ కూడా mukkoti ekadasi రోజు మూడుసార్లు అంటే వారి యొక్క ఎలాంటి కోరికలైనా తీరతాయి. మరి ఆ రహస్యమైన మాట ఏంటో తెలుసుకునే ముందు విన్నంతనే పాపాలన్నీ నశించి సకల ఐశ్వర్యాలు కలిగే దీని వెనుక పురాణ గాథను తెలుసుకుందాం. శ్రీమద్ భాగవతంలోని షష్ఠస్కందంలోని ఈ కథను తెలుసుకుందాం. ఒకసారి పరీక్షిన్ మహారాజు శ్రీ శుకమహర్షిని ఇలా అడుగుతాడు. మునీంద్ర, మానవులు ఎటువంటి నరకయాతనలు పొందకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో తెలుపుము అంటాడు. దానికి శ్రీ శుకమహర్షి అజామిలుని వృత్తాంతం తెలియజేస్తాడు. పరీక్షిన్ మహారాజా, పూర్వం కన్యాకుబ్జ అనే మహాపట్టణంలో అజామిలుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను సకల శాస్త్ర పారంగతుడు, సద్గుణ సంపన్నుడు. అతను ఒకసారి తండ్రి ఆజ్ఞ మేర ఫల పుష్పాలను, గడ్డిని తీసుకురావటానికి అడవికి వెళ్ళాడు. అలా అడవిలో వాటిని సేకరించి ఇంటిదారి పట్టాడు. ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో అతను అడవిలో ఒక వేశ్యతో కామక్రీడ ఆడుతున్న ఒక వ్యక్తిని చూస్తాడు. అది చూసిన అజామిలుని మనసులో ఏదో తెలియని ఆందోళన మొదలైంది. అతనికి కామవాంఛ కలిగింది. అప్పటి నుండి అతనికి ఆ వేశ్యారూపమే మనసులో కనిపిస్తుంది. అతనికి కామకోరికలు అధికమై కొంతకాలానికి ఆ వేశ్యను ఇంటికి తెచ్చుకున్నాడు. ఒక్కసారిగా అజామిలుని పతనం మొదలైంది. అజామిలుని ఇంటికి చేరిన వేశ్య అతని పట్ల విశేషమైన అనురాగం చూపించటం మొదలుపెట్టింది. తన పట్ల చూపే ప్రేమకు ముగ్ధుడైన అజామిలుడు తండ్రి ఆస్తిని ఖర్చు చేసి ఆమెకు అనేక బహుమతులు ఇచ్చేవాడు. అలా ఆమె మాయలో పడి భార్యను కూడా వదిలేశాడు. అంతేకాదు, వేశ్యకు ఇష్టం లేకపోవటంతో తన బ్రాహ్మణ కలాపాలను త్యజించాడు. అలా చేయకూడని పనులు కూడా చేసి ధనాన్ని ఆర్జించి వేశ్యను పోషించటం మొదలుపెట్టాడు. అంతేకాదు, కొంతకాలానికి ఆమె ద్వారా అనేక మంది సంతానాన్ని కూడా పొందాడు. ఆ విధంగా కాలం గడుపుతూ అతనికి ఎనభై ఏళ్లు గడిచిపోయాయి. వేశ్య వల్ల అతనికి పది మంది పుత్రులు పుట్టారు. వారిలో చిన్నపిల్లవాని పేరు నారాయణుడు. చివరి సంతానం కావటంతో అజామిలుడు ఆ పిల్లవానిపై అమిత అనురాగం చూపించేవాడు. తాను భోజనం చేసే సమయంలో పిల్లవాణ్ణి భోజనానికి పిలిచేవాడు. ఆ విధంగా ప్రతిమారు ప్రతిక్షణం ఆ పిల్లవాని నామం నారాయణ అని పిలుస్తూ ఉండేవాడు. నారాయణ ఇది తిను, నారాయణ పాలు తాగు, నారాయణ ఇటు రావయ్యా అంటూ తనకు తెలియకుండానే అతను నారాయణ నామంలో మునిగాడు. ఇక కాలం గడిచి అజామిలునికి అంత్యకాలం వచ్చింది. ముగ్గురు యమభటులు అజామిలుణ్ణి తీసుకుపోవటానికి వచ్చారు. అజామిలుడు మనస వాచ కర్మన పాపాలు చేసినందుకు ఆ ముగ్గురు యమదూతలు వచ్చారు. ఆ యమదూతలను చూసిన అజామిలుడు ఆ భయంకర రూపాల్ని తన చిన్న కుమారుడు చూసి భయపడతాడని దూరంగా ఆడుకుంటున్న బాలుణ్ణి నారాయణ నారాయణ అని పెద్దగా పిలిచాడు. అలా నాలుగు అక్షరాల నారాయణ నామం వినిపించగానే నలుగురు విష్ణుదూతలు అక్కడకు ప్రత్యక్షమయ్యారు. ఇక యమదూతలు అజామిలుడి శరీరంలోని ఆత్మను లాగటానికి ప్రయత్నిస్తుండగా ఇంతలో విష్ణుదూతలు వచ్చి ఆగండి ఆగండి అని పెద్దగా అన్నారు. ఇక యమదూతలు వారిని గమనించి, యమరాజు శాసనాన్నే ధిక్కరించే మీరెవరు? మీరు ఎవరి సేవకులు? ఎక్కడి నుండి వచ్చారు? మమ్మల్ని ఎందుకు ఆపమని చెప్పారు అని అడిగారు. అందుకు విష్ణుదూతలు, మేము విష్ణుదూతలం, ఇతన్ని విష్ణులోకానికి తీసుకుపోవటానికి వచ్చామంటారు. దానికి యమదూతలు, మీరు పొరపాటున ఇక్కడికి వచ్చుంటారు, ఇతను మహాపాపి, పైగా ఇతను తన పాపాలకు ప్రాయశ్చిత్తం కూడా చేసుకోలేదు, అందువల్ల యమపురికి తీసుకుపోతున్నామంటారు. యమదూతల మాట విని విష్ణుదూతలు ఇలా అన్నారు, యమదూతలారా, ఈ అజామిలుడు తన పాపాలకు ఇదివరకే ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. నిస్సహాయ స్థితిలో నారాయణనామాన్ని ఉచ్చరిస్తే ఒక జన్మలో పాపాలే కాదు, కోటి జన్మల పాపాలకు కూడా ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అతను అంత్యదశలో కూడా నారాయణనామం జపించి పాప విముక్తుడైనాడు. అతని చిన్న కుమారుణ్ణి నారాయణ ఇటురావయ్యా అని ఈ అజామిలుడు పదే పదే నారాయణనామాన్ని పలికాడు. నాలుగు అక్షరాల నారాయణనామంతో అతని సర్వ పాపాలు నశించిపోయాయి. విష్ణునామం జపించటమే అన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం. తెలిసి కాని తెలియక కాని ఇష్టం లేకుండా అయినా సరే హరినామ జపం చేస్తే వారికి ముక్తి లభిస్తుంది. అంతేకాదు, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు అతను నారాయణ అనే నాలుగు అక్షరాల నామాన్ని జపిస్తే అన్ని బాధలు తీరతాయి. ఎండుగడ్డిని అగ్ని దహించినట్లు వారి పాపాలన్నీ హరినామ కీర్తన ద్వారా దహించుకుపోతాయి. ఔషధ ప్రభావం తెలిసి తాగినా తెలియక తాగినా అది రోగాన్ని తగ్గిస్తుందని విష్ణుదూతలు యమదూతలతో చెప్పారు. ఆ విధంగా అజామిలుణ్ణి విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని పోయారని శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి వివరించాడు. ఇక mukkoti ekadasi రోజు ఈ ఒక్క మాటను మూడుసార్లు అనుకుంటే సకల పాపాలు దహించుకుపోతాయి. ఆ మాట ఏంటో తెలుసుకుందాం. ఇక పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన ఆ రహస్య మంత్రం గురించి తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి పరమశివునితో విష్ణు సహస్రనామ స్తోత్రమునకు కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పమని కోరుతుంది. దానికి పరమశివుడు, దేవి, విష్ణు సహస్రనామం ప్రతిరోజు జపించకపోయినా కనీసం ఈ మంత్రాన్ని ప్రతిరోజు మూడుసార్లు మనసులో జపించుకుంటే ఆ విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రం వెయ్యి సార్లు జపిస్తే ఎంతటి ఫలితం వస్తుందో అంతటి ఫలితం భక్తులకు వస్తుంది. పార్వతీదేవికి ఆ పరమేశ్వరుడు చెప్పిన రహస్య మంత్రమే తారక మంత్రం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎవరైతే ప్రతిరోజు మూడుసార్లు తారక మంత్రాన్ని మనసులో జపించుకుంటూ ఉంటారో వారికి కోరిన కోరికలు తీరటమే కాక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏ భక్తులు కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రమందు మరణిస్తారు వారి మరణ సమయాన ఆ భక్తవ శంకరుడే ఈ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి వారికి సద్గతి కలిగిస్తాడని ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, ఈ తారక మంత్రాన్ని ఎవరైతే మూడుసార్లు జపిస్తారో వారి సమస్త పాపాలు కూడా ఆ రామనామ అగ్నిజ్వాలలలో పడి దహించుకుపోతాయట. అంతేకాదు, ఈ తారక మంత్రం జపించటం వల్ల మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందట. ఈ తారక మంత్రాన్నే ఆ మహాశివుడు పార్వతీదేవికి రహస్యంగా వివరించాడు. కాబట్టి ఈ తారక మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా mukkoti ekadasi రోజు మూడుసార్లు జపిస్తే వారి యొక్క పాపాలన్నీ నశించి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వారు ఏ పని చేసినా విజయం వరిస్తుంది. అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అధిక మాసంతో కలిపి ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. అన్ని ఏకాదశులు కంటే mukkoti ekadasi ఎంతో ముఖ్యమైంది, ఎంతో పవిత్రమైంది, అత్యంత పుణ్యాల్ని ప్రసాదిస్తుంది. ఈ ఒక్క ekadasi రోజు ఉపవాసం ఉంటే మిగిలిన అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్న పుణ్యం వస్తుందని విష్ణు పురాణం చెప్తుంది. సకల పాపాల నుండి విముక్తి కలిగించే మహిమాన్వితమైనది mukkoti ekadasi. ఈ రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కాబట్టే mukkoti ekadasi అని పేరు వచ్చింది. ఈ ఒక్క ekadasi మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని mukkoti ekadasi అంటారని పురాణాల ద్వారా తెలుస్తోంది. mukkoti ekadasi రోజు ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండాలి. అంటే ఎలా ఉండాలో తెలుసుకుందాం. ekadasi అంటే పదకొండు. అందులో ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు మరియు మనస్సు, మొత్తం కలిపి పదకొండు. ఈ పదకొండు ద్వారానే మనం పాపాలు చేస్తాం. ఈ పదకొండే అజ్ఞానానికి స్థానం. వీటన్నింటినీ తమ ఆధీనంలోకి తీసుకొని ఒక్కటిగా చేసి భగవంతునిపై మనస్సు లగ్నం చేయటం ద్వారా జ్ఞానం లభిస్తుంది. ఈ రోజు ఉపవాసం ఉండటం వల్ల వైకుంఠవాసం కలుగుతుంది. ఈ భూమి మీద మూడు కోట్ల దేవతలు ఉండే ఈ రోజు ఉపవాసం ఉంటే మహాపుణ్యం. కాబట్టి mukkoti ekadasi రోజు ఉపవాసానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. చాలామందికి ఈ రోజు ఉపవాసం ఎలా చేయాలి అనే సందేహం ఉంటుంది. ఎవరైతే mukkoti ekadasi రోజు ఉపవాసం ఉండాలని సంకల్పించుకుంటారో వారు దశమి నాటి రాత్రి ఆహారం తినకుండా ఉండాలి. అల్పాహారం సేవించాలి. అంటే బియ్యంతో చేసినవి కాకుండా అల్పాహారం తీసుకోవాలి. ఇక ekadasi రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. ఇక ekadasi రోజు రాత్రి జాగరణ చేయాలి. భగవన్నామస్మరణ చేస్తూ జాగరణ చేయాలి. తర్వాత రోజు ఉదయం అంటే ద్వాదశి రోజు ఉదయం కనీసం ఒక అతిథికి భోజనం పెట్టి పారణ చేయాలి. అంటే మీరు భుజించాలి. ఇక్కడ ఒక విషయాన్ని అందరూ గమనించాలి. సుదీర్ఘకాలం ఉపవాసం ఉన్న శరీరానికి ఒక్కసారిగా ఆహారాన్ని అందించటం వల్ల జీర్ణ వ్యవస్థ తారుమారవుతుంది. అందుకే ద్వాదశి రోజు ఉదయం మితంగా ఆహారం తీసుకొని మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండి ఇక రాత్రి కూడా ఆహారం తినకుండా ఉండాలి లేదా అల్పాహారం తీసుకోవాలి. ఇక ద్వాదశి రోజు రాత్రి నిద్రపోవచ్చు. మొత్తంగా దశమి నాటి రాత్రి నుండి ఉపవాసం ప్రారంభమై ekadasi ద్వాదశి రోజుకు ముగుస్తుంది. ekadasi రోజు అసలు ఏమీ తినకుండా ఉండలేని వారికి శాస్త్రం ఒక మినహాయింపు ఇచ్చింది. అదేంటంటే ekadasi రోజు పండ్లు, పచ్చిపాలు, పండ్ల రసాలు, ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు.
ఈరోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో ఉంటాడు కాబట్టి బియ్యంతో కూడుకున్న పదార్థాలు ఏకాదశి రోజు భుజించకూడదు. ఇక ఈరోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే అక్కడ పెట్టే ప్రసాదాన్ని తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు, దోషం తగులుతుంది. కాబట్టి గుడిలో పెట్టే ప్రసాదాన్ని నిరభ్యంతరంగా తినవచ్చు. ఇలా mukkoti ekadasi రోజు ఉపవాస దీక్షను సాగించటం వెనుక ఒక పరమార్థం దాగుంది. ఉపవాసం అంటేనే భగవంతునికి దగ్గరగా ఉండటమని అర్థం. పొట్టనిండుగా ఆహారం ఉన్నప్పుడు మనస్సు పరిపరి విధాలుగా పరుగులు తీస్తుంది. ఆకలితో శరీరం ఉన్నప్పుడు మెదడు జాగరూకతతో మెలుగుతుంది. ఆ సమయంలో భగవంతుని మీద లగ్నమయ్యే మనస్సు గాఢమైన స్థితికి చేరుకోగలదు. అలాంటి మనస్సును రాత్రిపూట కూడా జాగరూకతతో ఉంచితే ఆ భగవంతుని ఆశీస్సులు తప్పక కలుగుతాయి. తమ దేహాన్ని శాసించే ఆకలి నిద్రల మీద అదుపు సాధించగలిగిన వారికి జీవితంలో దేనినైనా సాధించే శక్తి వస్తుంది. అందుకే ఏకాదశి రోజు రాత్రి కూడా భగవన్నామస్మరణతో గడపమని సూచిస్తారు. ఏకాదశి రోజున ఉపవాస నియమాన్ని పెట్టడం వెనుక ఇంకొక తాత్విక ఉద్దేశ్యం కనిపిస్తుంది. అమావాస్య లేదా పౌర్ణమి నాటికి మనుషుల మీద చంద్రుని ప్రభావం చాలా అధికంగా ఉంటుందని చెప్తారు. ఆ సమయంలో జీర్ణ సంబంధమైన వ్యాధులు రావటం, మనస్సులో అలజడి రేగటం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఏకాదశి రోజున ఉపవాసం, జాగరణ పాటించటం ద్వారా శరీరము, మనస్సు రాబోయే సమస్యలను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉంటుంది. ఇక ఆ సమయంలో మనస్సుని ఆ భగవంతుడి మీద లగ్నం చేస్తే ఇటు పురుషార్థంతో పాటుగా అటు పుణ్యము దక్కుతుంది. మరి ఇంతటి పవిత్రమైన mukkoti ekadasi ఈసారి ఎప్పుడు వచ్చింది? తిథి సమయాలతో సహా తెలుసుకుందాం. ఈసారి mukkoti ekadasi తిథి సమయం చూస్తే డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమై డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ఏకాదశి తిథి ఉంది. మనం vaikunta ekadashi లేదా mukkoti ekadasi తిథిని గమనించినట్లయితే డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమై రోజంతా ఉంది. కానీ డిసెంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు మాత్రమే ఉంది. కాబట్టి చాలామంది డిసెంబర్ ఇరవై రెండో తేదీ mukkoti ekadasi అనుకుంటున్నారు. కానీ మనకు ఏ రోజు అధిక సమయం ఏకాదశి తిథి ఉంది అని చూడకూడదు. mukkoti ekadasi తిథి అనేది ఉదయం తెల్లవారుజామున ఉండాలి.
అంటే బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉండే రోజున మాత్రమే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. డిసెంబర్ ఇరవై మూడవ తేదీ తెల్లవారుజామున మాత్రమే ekadasi తిథి ఉంది. ఏ రోజైతే తెల్లవారుజామున mukkoti ekadasi తిథి ఉంటుందో ఆ రోజున ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుకనే దీనిని mukkoti ekadasi అంటారు. ఆ సమయమే బ్రహ్మముహూర్త కాలం. ఈరోజు అనగా డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల నలభై నిమిషాల వరకు బ్రహ్మముహూర్త కాలం ఉంటుంది. ఈ సమయంలో భక్తులు వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర వేచి ఉంటారు. ఆ సమయంలో మూడు కోట్ల దేవతలతో కలిసి స్వామి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ఈ సమయంలో భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. ఈ డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉంది. పైగా సూర్యోదయ కాలంలో ఉన్న తిథి కూడా ఈ డిసెంబర్ ఇరవై మూడు కాబట్టి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఈసారి ప్రతి ఒక్కరూ ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలి. ఇక ఈరోజు mukkoti ekadasi తరువాత రోజు ద్వాదశి పారణ తప్పక చేయాలి. డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున ద్వాదశి పారణ సమయం వచ్చి ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య ద్వాదశి పారణ చేసి mukkoti ekadasi ఉపవాస దీక్షను ముగించాలి. ఈ ద్వాదశి పారణ అనేది ఈ సమయంలోపు ప్రతి ఒక్కరూ చేసి mukkoti ekadasi వ్రతాన్ని సంపూర్ణంగా ముగించండి. ఈరోజు ద్వాదశి పారణ అనేది ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈసారి mukkoti ekadasi డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున వస్తుంది. అలానే ద్వాదశి పారణ డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున చెప్పిన సమయంలోపు పూర్తి చేసుకుంటే వంద శాతం పూజా ఫలితం కలుగుతుంది. ఇక ఈరోజు ఉపవాసం ఉండలేని వారు, కుదరని వారు బ్రాహ్మణుడికి భోజనం పెట్టటం, స్వయంపాకం ఇవ్వటం లేదా ఒక పూట భోజనానికి సరిపడా ధనాన్ని ఇవ్వటం వల్ల ఉపవాసం చేసిన ఫలం దక్కుతుంది. ఇక కూర్మ పురాణం ఏం చెప్తుందంటే ఆరు ఉపవాస పద్ధతులను తెలియజేస్తుంది. అందులో మొదటిది ఉపవాసం అనే పద్ధతి. ఈరోజు శక్తి కలిగిన వారు పగలంతా ఉపవాసం చేయాలి. సాయంకాలం విష్ణువును ఆరాధించాలి. నక్షత్ర దర్శనానంతరం తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఉపవాసం అంటారు. ఇక ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తము. ఈరోజు ఉదయం స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం కానీ అల్పాహారం కానీ స్వీకరించాలి. దీనిని నక్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవ పద్ధతి అయాచితము. భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి స్నానము. ఈరోజు స్నానము చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామస్మరణలో గడపటం, దీనిని స్నానము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి తిలాదానము. ఈరోజు మంత్రజపం కూడా తెలియని వారు ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలాదానము అంటారు. పై ఆరు పద్ధతుల్లో ఈరోజు ఏ ఒక్కదాన్నైనా ఆచరించకుండా ఉంటే వారు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఎనిమిదేళ్లలోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, ఏదైనా వ్యాధితో బాధపడేవారు, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు, చేయలేని వారు, ఏదైనా అడ్డంకి వచ్చిన వారు, వీరు ఉపవాసం పాటించాల్సిన పని లేదు. వీరికి శాస్త్రాలు వెసులుబాటు కల్పించాయి.